Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం ఫిఫ్టీన్ మినిట్ డిస్టెన్స్ లో ఉన్న బడంగ్పేట్ ఏరియాలో MARKET RATE కన్నా తక్కువనే కోట్ చేస్తున్న INDEPENDENT HOUSE for sale కి వచ్చాయి. ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అండ్ మోర్ మంచి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ అని కూడా మీరు మా ఛానల్లో చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి బడంగ్పేట్ అండి. బడంగ్పేట్ మెయిన్ రోడ్ నుంచి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోనే ఈ హౌసెస్ ఫర్ సేల్ ఉన్నాయి. One sixty three square yards లో EAST FACING HOUSES అండి. టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ జరిగినాయి. లొకేషన్ వచ్చేసి SAI NAGAR BADANGPET అండి. కేవలం two hundred meter distance from Badangpet main road and L B Nagar metro నుంచి కేవలం ఫిఫ్టీన్ మినిట్ డిస్టెన్స్ లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి SAI NAGAR అండి. ఈస్ట్ ఫేసింగ్ లో నూట అరవై మూడు గజాల్లో two B H K independent house construct చేశారు. టోటల్ ఫోర్ యూనిట్స్ ఉన్నాయండి ఫర్ సేల్ కి. మోర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో మేము నంబర్ తెలియజేస్తున్నాము, కాంటాక్ట్ డీటెయిల్స్ ప్లీజ్ సంప్రదించండి. ఇక్కడ జనరల్ గా మనకి స్క్వేర్ యార్డ్ వచ్చేసి forty thousand per square yard అండి. ల్యాండ్ ఏరియా ప్లస్ కన్స్ట్రక్షన్ వేసుకున్నా సరే మనకి తొంభై లక్షలు, ఎనభై ఐదు లక్షలు, తొంభై వరకు మధ్యలో ఉంటుంది. కానీ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ కే కోట్ చేస్తున్నారు. సో వెంటనే డిస్ప్లే నంబర్ కాల్ చేయండి, మిగతా డీటెయిల్స్ అన్ని వాళ్ళు తెలియజేస్తారండి. ఫ్రెండ్స్, డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అండ్ మోర్ ప్రాపర్టీస్ మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. మీ ప్రాపర్టీ కూడా అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉందండి, సంప్రదించండి. ప్లీజ్ లైక్స్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. More and more direct owner properties మీ ముందు తీసుకొస్తాం. Thank you.